దయచేసి నిలబడ్డ వాళ్ళందరూ కూడా ఈ చైర్లలో కూర్చోండి. ఉన్న స్టాఫ్ కూడా కిందికి రావాలా? రమేష్, పైన ఎంత స్టాఫ్ ఉన్నారు అందరు కిందికి రమ్మని స్టేజ్ పైన మొత్తం అన్ని రూమ్లలో కూడా. బాబు అందరు స్టేజ్ దగ్గర కూర్చో. చైర్లలో అందరు కూర్చోవాలా, ఖాళీ ఉంచకండి ఎక్కడ కూడా. బాబు.
సెలబ్రేషన్స్ మున్సిపాలిటీ ఆఫీస్లో జరుపుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనం ర్యాలీ, హెల్త్ క్యాంపు.
సో ఈరోజు ఈ కార్యక్రమంతో నాతో పాటు పాల్గొన్న డిఎంహెచ్ఓ గారికి, ఇన్ఛార్జ్ కమిషనర్ గారికి, కౌన్సిలర్స్, గౌరవ కౌన్సిలర్స్ అందరికీ, మున్సిపల్ సిబ్బందికి, శానిటేషన్ సిబ్బందికి, సిబ్బంది అందరితో ఈరోజు మొదటిసారి ఇంటరాక్ట్ చేస్తున్నాము. సో చాలా సంతోషం. మీ కృషి వల్లనే మున్సిపాలిటీలో శానిటేషన్ ఉంటుంది, మీ కృషి వల్లనే మున్సిపాలిటీలో పరిశుద్ధత ఉంటుంది. కాబట్టి మీ చేసిన కృషికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో మేజర్గా మీ మీ ఆరోగ్యం బాగానే ఉంటే మరి మీ పని కూడా చక్కగా చేయగలుగుతారు. తర్వాత మున్సిపాలిటీలో కూడా అన్ని ఇట్లా మనం మీరు చూసారు ఇంతకు ముందు కూడా మనం ఈ వర్షాకాలంలో చాలా మన దగ్గర ఈ డెంగ్యూ కేసెస్ కానీ అట్లా రావడం జరిగింది. ఆ టైంలో కూడా మీరు చాలా గట్టిగా పనిచేశారు. ఇంకా కూడా మనం ఏమేమి ఏరియాస్ ఉన్నాయో మీకు ఐడియా ఉంది. సో అక్కడ సరిగా స్వీపింగ్ కానీ, డ్రైన్ క్లీనింగ్ కానీ, తర్వాత మున్సిపాలిటీలో చెత్త బండి ద్వారా డైలీ చెత్త కలెక్ట్ చేయడం కానీ అవి తప్పకుండా జరుపుకోవాలి. అయితే మీ ఆరోగ్యం గురించి మనం ఇంతకు ముందు కూడా ఆలోచన చేయడం జరిగింది దట్ ప్రతి నెల ఒక్కసారి తప్పకుండా మీ హెల్త్ క్యాంప్ మనం పెట్టాల్సిందే. సో అది నిరంతరం అట్లా కంటిన్యూ చేస్తాము. ఈ రోజు కూడా హెల్త్ క్యాంప్ పెట్టడం జరుగుతుంది. ప్రతి నెల తప్పకుండా municipal department and medical health department ఒక రోజు ఫిక్స్ చేసుకొని, ఆల్రెడీ ఒక రోజు కూడా ఫిక్స్ చేయడం జరిగింది. మీ అందరికీ ఇంటిమేషన్ ఇస్తూ హెల్త్ క్యాంప్ పెట్టి మేజర్ గా మీకు అక్కడ ఏవైతే సమస్యలు మహిళలు కానీ పురుషులు కానీ ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మీకు ఇక్కడ చూపించి స్క్రీనింగ్ చేసి మీకు మందులు కూడా ఇస్తారు. అవసరం అయితే మళ్ళీ మీకు రిమ్స్ లో కూడా అక్కడ కూడా ఏమైనా సజెషన్ కావాలి అంటే అక్కడ కూడా రిఫర్ చేస్తారు. సో అయితే మా ఒకటే కోరిక, మీకు ఏవైతే మందులు ఇస్తున్నారో దయచేసి అవి తీసుకోవాలి. అంటే మీరు ఏం చేస్తారో ఒకరోజు చూపించాము, ఒక వన్ వారం తీసుకుంటారు, తర్వాత మర్చిపోతారు.
అయితే మీ దగ్గర కొంతమందికి ఇట్లా షుగరు, డయాబెటీసు, బీపీ అట్లా ఇష్యూస్ ఉండొచ్చు. అవి సరి చేయాలి అంటే తప్పకుండా మనం డైలీ నిరంతరం మందు తీసుకోవాలి. మెడిసిన్ ఈ ఏవైతే బీపీ, డయాబెటీస్, షుగర్ సంబంధించిన ఉంటాయో నిరంతరం మనం మెడిసిన్ తీసుకోవాల్సిందే. మీరు నిరంతరంగా తీసుకుంటే మరి మంచిగా ఉంటారు. తర్వాత ఒకవేళ మీకు రిమ్స్ లో కూడా ఏమైనా మంచి, మన దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, రిమ్స్ లో చాలా మంచి డాక్టర్స్ కూడా ఉన్నారు. అక్కడ కూడా ఒకవేళ మీకు ఇక్కడ రిఫర్ చేస్తున్నారంటే దయచేసి తప్పకుండా అక్కడికి కూడా వెళ్ళి మీ సమస్య ఏవైతే ఉన్నాయో చూపించండి. సరైన అక్కడ కూడా మెడిసిన్స్ తీసుకోండి. అది ఒకటి. సెకండ్ ఏమో ఇందాక మన మీ కౌన్సిలర్ గారు సతీష్ గారు చెప్పడం జరిగింది జీతం విషయంలో. సో నాకు తెలిసిన ఇప్పుడు ఒక్క నెల మాత్రమే పెండింగ్ ఉంది. నేను ఒక ఇప్పుడే ఈ I programme programme అయిన తర్వాత ఒక లిఖితలో కూడా ఆదేశాలు కూడా జారీ చేస్తాము. ఏ ఆదేశాలు అంటే మన జనరల్ ఫండ్ తో ఫస్ట్ ప్రయారిటీ శానిటేషన్ వర్కర్ కానీ ఇంకా ఎవరైనా మన మున్సిపల్ అవుట్ సోర్సింగ్ వర్కర్ ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీలో జీతాలు ఇవ్వాలి. నేను ఒక రిటర్న్ ఇన్స్ట్రక్షన్ కూడా ఇప్పుడు జారీ చేస్తాము. తప్పకుండా ఇన్ఛార్జ్ కమిషనర్ కానీ మళ్ళీ కమిషనర్ గారు కూడా తప్పకుండా పాటిస్తాను, అది ఇన్షూర్ చేస్తాము. దాని తర్వాత మళ్ళీ డ్రింకింగ్ వాటర్ సప్లై, మెయింటెనెన్స్ అట్లా మనం ప్రయారిటీ వారీగా జనరల్ ఫండ్ కి ఖర్చు పెట్టాల్సిన ఉంటుంది. సో మీకు ఎక్కడైనా ఈ జీతం కానీ ఇబ్బంది లేకుండా, తర్వాత మీది కూడా ఈపీఎఫ్, ఈఎస్ఐ కూడా కట్ అవ్వాలి. అవి కూడా మళ్ళీ తప్పకుండా కమిషనర్ గారు, ఇన్ఛార్జ్ కమిషనర్ గారు చూసుకోవాలి. ఎందుకంటే ఈపీఎఫ్, ఈఎస్ఐ కడితే మళ్ళీ ఫ్యూచర్ లో వాళ్ళకి చాలా న్యాయం అవుతాయి, సాయం అవుతాయి కూడా. అవి కూడా దయచేసి తప్పకుండా ఇన్షూర్ చేయండి. ఇంకొక ఇక్కడ మన మహిళలు ఉన్నారు. సో మీరు కూడా చాలా ఇప్పుడు మొన్న సర్వేలో చాలా చక్కగా పనిచేశారు. అందరూ పాల్గొన్నారు కదా సర్వేలో, చాలా మంచిగా పనిచేశారు. ఒక్కసారి మీ గురించి గట్టిగా చప్పట్లో కొట్టండి. చాలా మంచిగా మీరు సర్వేలో కూడా పార్టిసిపేట్ చేశారు. సో ఇంకా కూడా ప్రభుత్వం చెప్పింది ప్రతి ఒక్క కార్యంలో కూడా మీరు పాల్పంచుకొని అన్ని కార్యక్రమం కూడా విజయవంతంగా చేస్తున్నారు. ఇప్పుడు మహిళా శక్తి సంబంధించిన మన మీ కౌన్సిలర్ గారు సతీష్ గారు చెప్పారు దట్ అది బ్యాంకర్స్ the ఎక్కడైనా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. సో నేను ఈ డిసెంబర్ నెలలోనే మళ్ళీ డిసిసి, డిఎల్ఆర్సి ఆ బ్యాంకర్స్ తో ఏవైతే మీటింగ్ ఉన్నాయో పెడుతున్నాము. మీ మెప్మా అధికారులు, కమిషనర్ గారు కూడా వస్తారు. దాంట్లో మాకు ప్రత్యేకంగా ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో చెప్తే మనం వెంటనే కూడా సాల్వ్ చేయడానికి తప్పకుండా అది కూడా హామీ ఇస్తున్నాము. మహిళా శక్తి పథకం కూడా దయచేసి మీరు అందరూ కూడా విజయవంతంగా చేయాలి. రుణం విషయంలో బ్యాంకర్స్ నుంచి ఎక్కడైనా సమస్య లేకుండా చూసుకోవడానికి బాధ్యత మాది ఉన్నాయి. మీరు కూడా చాలా రకాల స్కీమ్స్ ఉన్నాయి. మొన్న మనం ఒకటి అక్కడ క్యాంటీన్ లాంచ్ చేయడం జరిగింది. ఆ క్యాంటీన్ కూడా మళ్ళీ మనం వేరే స్కీమ్ తో లింకప్ చేసుకొని మంచి.